పాత్రికేయ సంక్షేమమే ధ్యేయంగా కాకినాడ సిటీ ప్రెస్ క్లబ్ పనిచేస్తోందని అందులో భాగంగా నైనా కేర్ హాస్పిటల్ సౌజన్యంతో ప్రెస్ క్లబ్ సభ్యులు వారి కుటుంబ సభ్యులకు ఉచిత నేత్ర పరీక్షలు నిర్వహించడం జరిగిందని ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు రెడ్డిపల్లి రాజేష్ కార్యదర్శి డి మోహన్ వెల్లడించారు ప్రెస్ క్లబ్ సభ్యులు వారి కుటుంబ సభ్యులకు ఆదివారం నైనా కేర్ హాస్పిటల్ నందు డాక్టర్ రావుల శ్రీరామ్ డాక్టర్ సి సుకుమారన్ డాక్టర్ రావుల రమ్య డాక్టర్ మెహర్తేజ్ డాక్టర్ హసిక వారి సిబ్బంది వివిధ రకాల కంటి వైద్య పరీక్షలు నిర్వహించారు అవసరమైన వారికి కళ్లజోళ్లు శస్త్రచికిత్సలు సూచించారు ఈ సందర్భంగా డాక్టర్ శ్రీరామ్ మాట్లాడుతూ సమ సమాజం కోసం నిరంతరం శ్రమించే పాత్రికేయులు వారి కుటుంబ సభ్యులకు తమ హాస్పిటల్ నందు కంటి వైద్య పరీక్షలు నిర్వహించడం సంతృప్తినిచ్చిందన్నారు భవిష్యత్తులో కూడా వారికి తమ హాస్పిటల్ సేవలు అందిస్తారు హామీ ఇచ్చారు రాజేష్ మోహన్లు మాట్లాడుతూ కంటి వైద్య శిబిరంలో సుమారు వంద మంది సభ్యులు వారి కుటుంబ సభ్యులకు సభ్యులకు వైద్య పరీక్షలు జరిగాయని తమ క్లబ్ క్లబ్ మరిన్ని సేవా కార్యక్రమాలు చేపడతామని తెలిపారు ఈ కార్యక్రమంలో ప్రెస్ కలవడం జరిగింది మా నేను అలాగే మా టీం అంతా సార్ వెంటనే ఇలాగ సార్ మెడికల్ క్యాంప్ పెట్టాలి అంటే ఎప్పుడు పెడతారు రాజేష్ మొత్తం జర్నలిస్టులు అందరికీ మనం వాళ్ళకి ఏం కావాలో అన్నీ చేద్దామని చెప్పి చెప్పడం జరిగింది అలాగే ఈరోజు ఆదివారం మూడో తేదీ హెల్త్ క్యాంప్ ఎంతో ఆనందంగా ఒక కుటుంబ సభ్యులకి అందరూ కలిసి ఈరోజు హెల్త్ క్యాంప్ నిర్వహించుకోవడం ఎంతో ఆనందంగా ఉంది అలాగే మేము అడిగిన వెంటనే కాకినాడ సిటీ ప్రస్తుత పెట్టిన సారు ఎన్నో ఓకే చేసి ఈ రోజు నిర్వహించడం కూడా మాకు చాలా ఆనందంగా ఉంది సార్కి సార్ వారికి టీం కూడా ఎంతో కృతజ్ఞతలు తెలియదు కాకినాడ సిటీ ప్రెస్ క్లబ్ తరఫున సుమారు వంద మంది పైబడి జర్నలిస్టులు అలాగే వారి కుటుంబ సభ్యులు అందరికీ కూడా హెల్త్ కేర్ నిర్వహించి వచ్చిన వారికి అంటే అవకాశానికి వారికి డ్రాప్స్ అలాగే వారికి వారికి ఏవైతే మెడిసిన్ అవసరమో వారికి మెడిసిన్ కూడా ఇవ్వడం జరిగింది అలాగే సారు ఇకపై ఏమైనా అంటే ఏమైనా ఎవరైతే జన్సిన వారికి సర్జరీస్ కానీ ఏమైనా అవసరం అయితే ఈహెచ్ఎస్ ఉంది కాబట్టి దాంట్లో కూడా చేస్తని చెప్పి సార్ కూడా చెప్పడం కూడా జరిగిందండి ఈరోజు ఆదివారం మూడవ తారీఖున అయినా కంటి హాస్పిటల్లో మన కాకినాడ ప్రెస్ క్లబ్ తరఫున రాజేష్ గారు వారి టీం సభ్యులందరూ ఇక్కడికి రావడం జరిగింది జర్నలిస్టులు అందరినీ కంటి పరీక్షలు చేసి అవసరమైన వారికి మెడిసిన్స్ కానీ కలద్దాలు కానీ ప్రిస్క్రైబ్ చేయడం జరిగింది ఈ అవకాశం మాకు ఇవ్వడం జర్నలిస్టుల మిత్రులందరినీ కలవడం నాకు చాలా సంతోషంగా ఉంది ఈ రోజు యాక్చువల్లీ జర్నల్ జర్నలిస్ట్లు అందరినీ ఇట్లా మేము ఎగ్జామిన్ చేయడం అనేది మాకు ఇచ్చిన ఆపర్చునిటీ అని అనుకుంటున్నాము థ్యాంక్ యూ సో మచ్ అండి